కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి తల్లి శ్రీసభ పవిత్ర సిలువ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. ఈ పండుగ క్రీస్తు యొక్క సిలువను గుర్తు చేస్తూ ఉంది. ఈ పండుగ 4వ శతాబ్దంలో ప్రారంభమైంది. కాన్స్టాంటైన్ చక్రవర్తి తల్లి సెయింట్ హెలెనా నిజమైన సిలువను యేసును సిలువ వేసిన జెరూసలేములో సిలువను కనుగొన్నట్లు చరిత్ర చెబుతూ ఉంది. అయితే ఈ నిజం క్రైస్తవులలో లోతైన ముద్ర వేసింది మరియు సిలువను ప్రత్యేక పద్ధతిలో గౌరవించటానికి దారితీసింది. ఈ సిలువ పండుగ మన విశ్వాసానికి చిహ్నంగా ఉంటూ ఉంది. యేసు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో సిలువ మనకు చూపిస్తూ ఉంది. మన పాపముల నుండి మనల్ని రక్షించటానికి ఆయన సిలువపై మరణించాడు. క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం సిలువ మరణానికి సాధనంగా ఉన్నప్పటికీ అది ఆశకు చిహ్నం. యేసు ప్రభు యొక్క బాధలు, మరణాన్ని, విజయాన్ని మరియు పునరుత్థానాన్ని, నూతన జీవితాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంది. ఈ పండుగ మనం సెప్టెంబర్ 14న జరుపుకుంటాం. క్రీస్తు సిలువ అంటే ఇది హింస మరియు మరణానికి అత్యంత క్రూరమైన సాధనమని మనము తలచినప్పటికీ ఇది ఒక జీవవృక్షంగా ఉంటూ ఉంది. మానవ బలహీనత మరియు వైఫల్యానికి చిహ్నంగా ఉంటూ ఉంది. అదేవిధంగా దేవుని యొక్క శక్తికి మరియు ప్రేమకు అంతిమ రుజువుగా ఈ సిలువ ఉంటూ ఉంది. మొదటి పఠనం ధ్యానించుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు పాము కాటుకు గురి అయి మరణిస్తూ ఉన్నప్పుడు దేవుడైన యావే మోషేకు ఆజ్ఞ ఇస్తాడు. కంచు సర్పాన్ని తయారు చేసి పైకి లేవనెత్తినప్పుడు ఆ సర్పాన్ని ఎవరైతే చూస్తారో వారు ప్రాణాన్ని నిలబెట్టుకుంటారని వాగ్దానం చేసినప్పుడు వారందరూ కూడా అదే విధంగా ఆకర్షితులవుతారు. ఆ కంచు సర్పం వైపు చూసినప్పుడు వారి ప్రాణాన్ని నిలబెట్టుకుంటారు. అదేవిధంగా నూతన నిబంధనలో మనం చూసినట్లయితే శాశ్వత జీవాన్ని పొందుకోవాలంటే, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, శాశ్వత స్వస్థతను పొందుకోవాలంటే శిలువపై ఎత్తబడినటువంటి యేసు ప్రభుని మనం చూడాలి. అందుకే మోషే అరణ్యంలో సర్పాన్ని పైకి లేపినట్లే మనుష్య కుమారుడు కూడా పైకి ఎత్తబడాలి. తద్వారా ఆయన్ను విశ్వసించే వారందరూ నిత్య జీవం పొందుతారని మనం వింటూ ఉన్నాం.
ఇశ్రాయేలీయులు తమ మరణానికి కారణమైన సర్ప ప్రతిమను చూశారు. మన పాపాల ద్వారా వచ్చే మరణాన్ని, మన అపరాధ భారాన్ని భుజాలపై మోస్తున్న వ్యక్తిని యేసు ప్రభువుని మనం చూస్తూ ఉన్నాం. తద్వారా మనం క్షమింపబడి స్వస్థత పొంది రక్షింపబడుతూ ఉన్నాం. అలనాడు ఇశ్రాయేలీయులు ఆ కంచు సర్పాన్ని చూడకపోతే చనిపోతామని వారికి తెలుసు అని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నేడు మన పాపం వల్ల చనిపోతామని మనం నమ్మలేకపోతూ ఉన్నాం. ఈనాటి ప్రపంచం చాలా వరకు అన్ని రకాల పాపాలను ప్రోత్సహిస్తూ ఉంది. ఈ పాపం వల్ల మన ఆధ్యాత్మిక జీవితం దెబ్బతింటుందని మనకు తెలుసు. అయినప్పటికీ మనకెలాంటి భయం కానీ ఆందోళన కానీ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, పాపాత్ములమైన మనము దేవుని వైపుకు తిరగకపోతే లేక మరలకపోతే మనం కూడా పాపమనే మరణంతో చనిపోతూ ఉంటాం. రెండో పట్టణంలో పౌలు గారు ఫిలిప్పీయులకు ఇలా రాస్తూ ఉన్నారు, దేవుడు మన పట్ల చూపిన ప్రేమ యొక్క రహస్యాన్ని ప్రతిబింబించమని మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. పాపంలో కూరుకున్న మనలను రక్షించటానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు. పంపడమే కాకుండా ఆయన మన కోసం, మన పాపాల కోసం సిలువలో మరణం పొందారు. మరణం నుండి విజయాన్ని సాధించారు. ఈ సిలువ ఎంతో విలువైనది, ఎంతో ఉన్నతమైనది. అన్నిటికంటే ముఖ్యంగా అది నిస్వార్థ త్యాగం నుండి ప్రవహించే దేవుని అనంతమైన దయకు మనల్ని నడిపిస్తూ ఉంది. మన బాధలు, మనం భరించే అన్యాయాలు, సిలువలు, కష్టాలు మరియు మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనలు క్రీస్తు విమోచన శక్తితో పాలు పంచుకోవటానికి మనల్ని నడిపించినప్పుడు ఆయన దయను, కృపను మనం హేరాళంగా పొందుతాం. మన బాధలను తన బాధలతో ఏకం చేయమని యేసు ప్రభు అంటూ ఉన్నాడు. మన సిలువను మోసుకుని తన వెంట రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాడు. తన్ను తాను రిక్తుని చేసుకోవాలి అని అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24, 25. నన్ను అనుసరింపాలనుకునేవాడు తన్ను తాను రిక్తుని చేసుకుని తన సిలువను ఎత్తుకుని అనుసరించమంటూ ఉన్నారు. ఎందుకంటే తన ప్రాణాన్ని రక్షించుకోవాలనుకునేవాడు తన్ను పోగొట్టుకుంటాడు. దాన్ని నా నిమిత్తము తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు దాన్ని నిలబెట్టుకుంటాడు. క్రీస్తు శిలువ విజయోత్సవాన్ని మనం స్మరించుకుంటూ ఉన్నప్పుడు ప్రతిరోజు మనం మోస్తున్న సిలువలను మనం గుర్తు చేసుకోవాలి. మన దైనందిన జీవితంలో సిలువలను నిరాకరించకూడదు. ఎందుకంటే అవి రూపాంతరం చెందాలి. మన బాధలు, మన కష్టాలు మనకు ఉన్నప్పటికీ అవి విమోచన బాధగా మారాలి. మనకు రక్షణ ప్రసాదించే బాధలుగా మారాలి. దేవుని వైపు మనల్ని నడిపించే బాధలుగా మారాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు శిలువ గురించి మనం కాస్త ధ్యానించుకుందాం. సాంప్రదాయం ప్రకారం పవిత్ర శిలువను 180 సంవత్సరాల తరువాత సెయింట్ హెలెన్ గారు కనుక్కున్నారు.
ఎందుకంటే క్రైస్తవ మతం పట్ల విరక్తితో అది ఉన్న స్థలాన్ని మరియు యేసుని సమాధి చేసిన స్థలాన్ని దాచటానికి వారు తమ శాయశక్తుల ప్రయత్నం చేశారు. అందువల్ల వారు అతని సమాధిపై పెద్ద మొత్తంలో రాళ్లు మరియు చెత్తను ప్రోగు చేశారు. వీనస్ అనే దేవుణ్ణి ఆలయాన్ని నిర్మించారు ఆ స్థానంలో. ఆ స్థానంలో వీనస్ అనే దేవుణ్ణి ఆరాధించటానికి వచ్చేవారు. అంతేకాకుండా యేసు మృతుల్లో నుండి లేచిన ప్రదేశంలో బృహస్పతి అనే దేవుని విగ్రహాన్ని నిర్మించారు. అయితే కాన్స్టాంటైన్ తల్లి సెయింట్ హెలెనా క్రీస్తు బాధపడి మరణించిన అదే సిలువను కనుగొనాలనే గొప్ప కోరికతో ప్రేరేపించబడి యెరూషలేముకు వచ్చి అపవిత్రమైన భవనాన్ని కూల్చివేయమని, విగ్రహాలను ముక్కలుగా విరగ్గొట్టమని మరియు చెత్తను తొలగించమని ఆదేశించింది. వారు చాలా లోతుగా తవ్వినప్పుడు పవిత్ర సమాధిని, దాని సమీపంలో 3 సిలువలను, మన రక్షకుని శరీరాన్ని గుచ్చుకున్న మేకులను మరియు అతని సిలువకు అమర్చబడిన ఫలకాన్ని కనుగొన్నారు. అయితే నిజమైన సిలువను, యేసు ప్రభువు కొట్టబడినటువంటి సిలువను ఏ విధంగా కనుక్కున్నారంటే, ఒక అనారోగ్య వ్యక్తి ఆ సిలువను తాకిన వెంటనే స్వస్థత పొందాడు. ఆ యొక్క అద్భుతం ద్వారా ఆ సిలువను, నిజమైన సిలువను, యేసు ప్రభు కొట్టబడినటువంటి సిలువను కనుగొన్నారు. తాను ఎంతో ఆసక్తిగా వెతికి ఎంతో గౌరవప్రదమైన నిధిని కనుగొన్నందుకు ఆనందంతో నిండిన సెయింట్ హెలెనా అక్కడికక్కడే ఒక చర్చిని నిర్మించింది. అక్కడ సిలువను ఎంతో భక్తితో ఉంచింది. ఆ తర్వాత ఆమె దానిలో కొంత భాగాన్ని కాన్స్టాంటైన్కు తీసుకువెళ్ళింది. ఆయన ఎంతో భక్తితో దాన్ని స్వీకరించాడు. ఆమె సిలువలోని మరొక భాగాన్ని హోలీ క్రాస్ ఆఫ్ జెరూసలేం అనే పేరుతో రోమికి పంపించింది. క్రీస్తు సిలువ హింసకు, బాధకు, ఓటమికి, వైఫల్యానికి సంకేతంగా ఉన్నప్పటికీ ఈ సిలువ అనే పరికరంలో మనము మన ప్రభువైన యేసు క్రీస్తును ఆరాధిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన తన పవిత్ర సిలువ ద్వారా ఈ ప్రపంచాన్ని విమోచించాడు. ఈ సిలువ ప్రపంచంలోని అన్ని చెడులపై దేవుని ప్రేమ యొక్క ఖచ్చితమైన విజయాన్ని కూడా సూచిస్తూ ఉంది. సిలువ మహిమ గురించి మాట్లాడుతూ సిలువ చెక్క మన విమోచనకు వాహనంగా మారిందని, అది రూపొందించబడిన చెట్టు మన మొదటి తల్లిదండ్రుల పతనానికి కారణమైందని అంటూ ఉన్నారు. కాబట్టి సిలువ ఒక మర్మంతో కూడుకుని ఉన్నది. అది భక్తికి ఒక వ్యక్తిగత చిహ్నం కాదు, ఒక సమూహం యొక్క సభ్యత్వానికి చిహ్నం కాదు. ఇది ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంది. అణచివేతపై అహింస విజయం గురించి మాట్లాడుతూ ఉంది. దేవుడు దీనులను పైకు లేపుతాడని, బలహీనులను శక్తివంతం చేస్తాడని, విభజనను జయిస్తాడని ఈ సిలువ మనకు నేర్పిస్తూ ఉంది. మరియు ప్రేమతో ద్వేషాన్ని అధిగమించాలని ఇది మాట్లాడుతూ ఉంది. సిలువ శక్తి గురించి మాట్లాడుతూ సిలువ లేని ప్రపంచం ఆశ లేని ప్రపంచం అవుతుందని, హింస మరియు క్రూరత్వం అదుపు లేకుండా ఉండే ప్రపంచం అవుతూ ఉందని, బలహీనులు దోపిడీ చేయబడతారని, దురాశను కలిగి ఉంటుందని ఒక చరిత్రకారుడు అంటూ ఉన్నాడు.
ప్రియదేవుని బిడ్డలారా, సిలువ కేవలం చెక్క ముక్క కాదు. ఇది మనల్ని విమోచించిన క్రీస్తు బాధ, మరణం మరియు పునరుత్థానం యొక్క సంకేత సారాంశం. తన అనుచరులు దైనందిన జీవితాల్లో సిలువ ఒక స్థిరమైన లక్షణంగా ఉండాలని యేసు ప్రభు మనల్ని కోరుతూ ఉన్నారు. ఎవరైనా నా అనుచరులుగా మారాలంటే వారు తనను తామును తగ్గించుకుని ప్రతిరోజు తమ సిలువను తీసుకుని నన్ను అనుసరించాలని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. కలకత్తాలోని ఒక హిందూ దేవాలయం ప్రక్కన ఉన్న ఇంటిని మదర్ తెరీసా అమ్మగారు స్వాధీనం చేసుకున్న వెంటనే ఆమె పేదలకు మరియు మరణిస్తున్న వారికి సేవలు చేస్తున్నందున కొంతమంది ఆమెపై మతమార్పిడి ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు చేసి ఫిర్యాదు చేశారు. ఆమెను బహిష్కరించాలని వారు కోరుకున్నారు మరియు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పరిస్థితిని చూడటానికి వచ్చినటువంటి ఒక సీనియర్ ఇన్స్పెక్టర్, పోలీస్ ఇన్స్పెక్టర్ ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ మదర్ తెరెసా గారి ఇంటి దగ్గరకు వచ్చినటువంటి పోలీస్ ఇన్స్పెక్టర్ గారు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి అయిపోయారు. ఎందుకంటే అక్కడ కుష్టు వ్యాధి రోగులు ఆ పుండ్ల నుండి రసి కారుతూ ఉంటే ఆ రసిని శుభ్రం చేసి దానికి ఒక బ్యాండేజ్ వేసి సేవలు అందిస్తున్నటువంటి మఠకన్యలు, ఆ తర్వాత అనాథ పిల్లలు, తర్వాత కొంతమంది కుష్ఠవ్యాధి రోగులు మరణించినప్పుడు ఆ దుర్వాసన వస్తూ ఉంది. అదంతా అది చూసినటువంటి ఈ పోలీస్ ఇన్స్పెక్టర్ బాగా దిగ్భ్రాంతికి గురి అయిపోయాడు. అతడు తిరిగి వెళ్ళి ఆ కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చినటువంటి వ్యక్తులతో అంటూ ఉన్నాడు, ఈ మదర్ తెరేసా అమ్మగారు వారి మఠకన్యలు చేసేటువంటి పనిని మీరు చేసినట్లయితే నేను ఆ అమ్మగారిని ఇక్కడి నుండి తరిమి వేస్తానని. అప్పటి నుండి ఎటువంటి ఫిర్యాదు కూడా ఆ మదర్ తెరేసా అమ్మగారి మీదకి రాలేదు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ పునీతురాలు తనను తాను త్యజించుకుని క్రీస్తును వెంబడించింది, క్రీస్తు బాటలో నడిచింది, సేవలు చేసింది, చివరిగా ఒక పునీతురాలుగా పరిగణింపబడింది. ఈనాటి సిలువ పండుగ గురించి నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక చిన్న సంఘటన గుర్తు వస్తూ ఉంది. అదేమిటంటే, ఒక గ్రామంలో ఒక పోటీ నిర్వహించబడింది. ఆ పోటీలో కొంతమంది పురుషులు పాల్గొన్నారు. వారు ఒక తెలియని భూప్రదేశంలోనికి వెళ్ళాలి. ఆ వెళ్లే ముందు వారికి ఒక కొడవలి, రెండవది సిలువ ఆకారంలో ఉన్నటువంటి ఒక దుంగ ఇవ్వబడింది. అయితే ఈ సిలువను వీరు ఎత్తుకుని ఆ తెలియని భూప్రదేశంలోనికి వెళ్ళాలి. మార్గ మధ్యంలో కొంతమంది ఈ సిలువ బాగా భారంగా ఉందని భావించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొడవలతో కొంచెం కొంచెం కట్ చేయడం మొదలుపెట్టారు.
కొంత భాగం దాటిన తర్వాత ఒక లోతైనటువంటి లోయ వచ్చింది, ఒక కందకము లాంటి లోయ వచ్చింది. ఇటువైపు భాగాన్ని అటువైపు భాగాన్ని కలపటానికి ఈ సిలువ ఉపయోగపడుతూ ఉంది. ఎవరైతే వారి యొక్క సిలువలను కొంచెం కొంచెంగా కత్తిరించారో వారికి ఈ కందకాన్ని దాటడానికి వీలు లేకుండా పోయింది. ఎవరైతే దాటలేకపోయారో వాళ్ళు వాళ్ళని వాళ్లే మోసం చేసుకున్నారు. వాళ్లకు రావాల్సినటువంటి విజయాన్ని వాళ్లే తిరస్కరించుకున్నారు. ఎందుకంటే ఈ సిలువను కొంచెం కొంచెంగా కట్ చేయటం వల్ల. ఈ సంఘటన మాదిరిగానే మొదటి పట్టణంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవించటం, ద్వేషించటం మరియు మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం ద్వారా దేవుని తక్షణ తీర్పుకు మరియు కోపానికి గురి అయ్యారు. ఆయన తీర్పు, కోపం పాము కాటు రూపంలో వారిపై తీవ్రంగా దిగటం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. అయితే వారు దేవుణ్ణి వేడుకున్నప్పుడు, పశ్చాత్తాపం చెందినప్పుడు దేవుడు వాళ్ళకి ఒక మార్గాన్ని చూపించాడు. కంచు సర్ప ప్రతిమను చూసినప్పుడు వాళ్ళు స్వస్థపరచబడ్డారు. కథలోని వ్యక్తిలాగా సులువైన జీవితం కోసం వెదక్కుండా మన సిలువను ఓపికగా భరించటం వల్ల గొప్ప ఫలితం మనకు లభిస్తూ ఉంది. తన దొంగను తగ్గించుకోవాలని నిశ్చయించుకున్న వ్యక్తిలా కాకుండా క్రీస్తులా మన సిలువలను మనం భరించినట్లు మన బాధలను, కష్టాలను, వ్యాధులను, నష్టాలను, వచ్చే సిలువలను మనం మొయ్యాలి. దురదృష్టవశాత్తు మనం అందరం కూడా సులువైన జీవితాలకు అలవాటు పడిపోయాం. షార్ట్ కట్స్ కోసం ఎతుకుతూ ఉన్నాం. అంతా కూడా ఫాస్ట్గానే జరిగిపోవాలి. ఫాస్ట్ ఫుడ్, ఫాస్ట్ బేబీస్, ఇదేనా మన జీవితం? ఒకసారి ఆలోచించండి. సిలువ విలువను తెలుసుకొని ఆ సిలువలను వెతుకుని క్రీస్తుని అనుసరిద్దాం. భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండని క్రీస్తు ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ దేవాతి దేవుణ్ణి ఈ సిలువ మహోత్సవం రోజున గట్టిగా గుర్తు చేసుకుని మన సిలువలను, బాధలను, మన కష్టాలన్నింటిని కూడా మనను విమోచించే విధంగా మలుచుకొని క్రీస్తులో మన విశ్వాసాన్ని, ప్రేమను, నమ్మికను అభివృద్ధి చేసుకునే విధంగా తోడ్పడాలని ఆ దేవాతి దేవుడు మనల్ని నిండుగా దీవించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.